నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, అన్నిటికంటే రుచికరమైన ఫలం ఏది అని. ఇప్పుడు కొందరు మామిడి పండుని చెప్తారు, ఇంకొందరు సీతాఫలం అని చెప్తారు, ఇంకొందరు చెప్తారు ద్రాక్ష అని. కానీ ఎందుకు? ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తికి వారి వారి రుచులుంటాయి కనుక, వారి వారి ఇష్టాలుంటాయి కనుక. కొందరు ఇది కూడా చెప్తారు, ఇష్టంతో ఏ ఫలం తీసుకున్నా కూడా అదే అన్నిటికంటే బాగుంటుందని. ఇప్పుడు రుచి ఏదైనా కానీ ఎలా ఉన్నా కూడా అన్నింటికన్నా మధురమైన ఫలం ఏమిటి అంటే అది కష్టపడిన తర్వాత దక్కేది మాత్రమే. ఇప్పుడు చూడండి, ఒక్కో గడ్డి పరకను జోడించి రూపాయి రూపాయి పోగు చేసి తనకంటూ స్వయంగా ఒక ఇల్లు తయారు చేసుకుని అందులో ఉండటం అద్భుతం. అందులోని సంతోషమే వేరుగా ఉంటుంది. ఇక వాటి ముందు పెద్ద పెద్ద భవనాల్లోని సుఖం కూడా తక్కువే అవుతుంది. అలా ఎందుకు జరుగుతుంది? దీనికి సమాధానం చాలా సులువైనదే. ఎప్పుడైతే మీరు కష్టపడతారో, మానసికంగా కష్టపడతారో, శారీరకంగా కష్టపడతారో, మీ మొత్తం సమయాన్ని దానిపైనే కేటాయిస్తారో, నిరంతరంగా ప్రయత్నిస్తూ ఉంటారో, దాని తరువాత మీకు ఈ ఫలం లభిస్తుంది. కనుక ఈ ఫలం యొక్క మూల్యం మీకు తెలిసే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, కష్టపడటం అనేది అమూల్యమైనది. అందుకు కారణంగా దక్కిన ఫలం కూడా అపూర్వమైనది. మరి కష్టపడుతూ ఉండండి, నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉండండి, అలానే ఈ ఫలాన్ని పొందుతూ ఉండండి. మీ ఈ జీవితంలో ఈ స ఫలాన్ని పొందుతూ ఉండండి. ఇక నాతో పాటు ప్రేమతో చెప్పండి, రాధా కృష్ణ.